హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటుంది అనమాట. ఈరోజు అయితే చాలా రోజుల తర్వాత మిషన్ అయితే ఓపెన్ చేసిన ఫ్రెండ్స్. దాదాపు ఈ మధ్యకాలంలో మళ్ళీ మూడు నెలల తర్వాత ఏమో మళ్ళీ మిషన్ ఎక్కుతున్నా. అంటే హెల్త్ బాగాలేదు కదా, ఈ మధ్య హాస్పిటల్లో చూపించుకుంటున్నా కదా. ఇప్పుడే హోటల్ నుండి అయితే వచ్చిన, కొద్దిసేపు అయింది. వచ్చేసి బియ్యము బియ్యం చెరిగి నానబెట్టినాను. జాకెట్ కుట్టి వంట చేద్దాంలే అనుకుంటున్నా అనమాట. అత్త జాకెట్ కట్ చేసి దాదాపు వారం రోజులు అవుతుంది. అత్త ఏమో బయట కుట్టించుకుంటాలేమ్మా అనింది. కానీ ఏమైందంటే ఇంకా పెళ్ళైన తర్వాత నుంచి నేనే కుడుతున్నా మా అత్త జాకెట్లన్నీ. ఇంకా నేనంటే మంచి కుదిరినాయి అనమాట అత్తకి జాకెట్లు. ఇప్పుడు బయట కుట్టించుకుంటుంటే మా అత్తకి సెట్ కావట్లే. ఎవరమైనా అంతే అండి, అందరికీ అందరూ సెట్ కావాలని అయితే ఉండదన్నమాట. ఈ టైలరింగ్లో అనేది ఎవరో ఒక్కరి దగ్గర మాత్రమే సెట్ అవుతుంది అనమాట. ఈరోజు అయితే అత్త జాకెట్ కుడదామనేసి ఇదిగోండి మిషన్ ఎక్కుతున్నా. నిజంగా అండి, మిషను ప్రతి ఒక్కరైతే మిషన్ నేర్చుకోవాలనే చెప్తా నేను. ఇంట్లో ఇంట్లో కంపల్సరీగా మిషన్ కూడా ఉండాలి. ఎందుకోసం అంటే ఏదైనా చినిగిపోయిన బట్టలు కుట్టుకోవడానికైనా మిషన్ అయితే ఉండాలి. టైలర్ షాప్ల దగ్గర తీసుకుపోతే వాళ్ళు ఇలాంటివి ఏం కుట్టియ్యరు. అంతే, నిజమే కదా, మీకు కూడా ఎక్స్పీరియన్స్ అయి ఉంటుంది ఎవరికైనా. కాబట్టి ఇంట్లో మిషన్ అనేది కంపల్సరీగా పెట్టుకోవాలి. ప్లస్ ఇప్పుడు నేను బ్యాక్ నెక్ అయితే కుట్టేస్తున్నాను. ఈరోజు అయితే జాకెట్ కుడదా మాట్లాడదాం అనుకుంటున్నా మీతో. నేను నా టైలరింగ్ ఎప్పుడు నేర్చుకున్నానంటే, ఎప్పుడు స్టార్ట్ చేశాను అంటే, నేను నా టైలరింగ్ వచ్చేసి టెన్త్ క్లాస్ హాలిడేస్ వస్తాయి చూడండి, అప్పటి నుంచి స్టార్ట్ చేసిన అనమాట. టెన్త్ క్లాస్ హాలిడేస్ వచ్చినప్పుడు హాలిడేస్లో ఏం చేసినానంటే, బొమ్మలు ఉంటాయి కదండి, బొమ్మలు బొమ్మలకి డ్రెస్సులు సూత్తో కుట్టుకునేదాన్ని అనమాట. అప్పుడు మా అవ్వ, ఈ పాపకు కొంచెం ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది కుట్టు మిషన్ అంటే, నేర్పిస్తే బాగానే నేర్చుకుంటుంది అనేసి మా అవ్వ మాట్లాడిందనమాట నన్ను. అంటే మా వీధిలోనే ఒక అక్క ఉండే, రాజక్క అని, ఆ అక్క దగ్గర నేర్చుకున్నా. ఆ అక్క దగ్గర నేను ఏం నేర్చుకున్నా అంటే, అంటే టెన్త్ క్లాస్ హాలిడేస్లో ఒక టెన్ డేస్ అలా గడిచిపోయినాయి. తర్వాత థర్టీ డేస్లోనే ఒక నెలకే అనమాట, ఒక నెలకే డ్రెస్సులు ఎట్లా కుట్టాలా అనేది నేర్చుకున్నాను అనమాట. మామూలుగా అయితే నిజంగా చెప్తున్నా, టైలరింగ్లో టైలరింగ్ నేర్పించేటోళ్ళు ఏవి అంత తొందరగా నేర్పరండి నిజంగా. ఏం చేస్తారంటే వాళ్ళ పనులకు వాడుకుంటారు మనల్ని. డైరెక్ట్ పోగానే చెప్పరనమాట. ఇప్పుడు నేను వెళ్తానా, వెళ్ళిన తర్వాత అక్క కుట్టిన జాకెట్లన్నీ ఇస్తుంది, ఇచ్చేసి ఇవన్నీ హెమ్మింగ్లు వెయ్యి అంటదనమాట. అప్పుడు ఇంకేం చేయాలి, నేనేం అనలేం కదా మనం, మనకు నేర్చుకోవడం ఫస్ట్ ఏమంటారు, డైరెక్టు ఇవేవి రావు, ఫస్ట్ హెమ్మింగు, ఉక్సులు, దారాలు అవి నేర్చుకోవాలా అని చెప్పింది అనమాట. అట్లా నాకు దాదాపు వారం రోజుల వరకు అవే నేర్పించిండ్రు, హెమ్మింగు, ఉక్సులు, దారాలు.
అవే నేర్చుకున్న వారం రోజుల దాకా. చిరాకొచ్చేది, బోర్ కొట్టేది. ఇంగ ఇంటికొచ్చి మా అమ్మకి చెప్తే, ఇంగ మా అమ్మొచ్చి ఫస్ట్ మా పాపకి జాకెట్‌లొద్దులే, డ్రెస్సుల వరకు నేర్పించు మా పాపకి అని చెప్పిందనమాట. ఇంగ అందుకనేసి ఇంగ అవి పక్కన పెట్టేసి, మా అమ్మ కూడా టైలరింగ్ చేస్తది. మా అమ్మ కూడా కుడతది. కానీ ఏందంటే పండిత పుత్రః పరమసుంటః అంటారు జూడు. <laughs> అట్లనమాట. మన అమ్మోళ్ళ దగ్గర మనం ఎందుకు నేర్చుకుంటాం? పక్కనైతే బాగుంటదనమాట. కొంచెం జాలీగా పోయినట్టుంటది. వాళ్ళ దగ్గర నేర్చుకున్నట్టుంటది. వాళ్ళకైతే చాకరీలు చే చేసి పెడతాం. ఇంట్లో అయితే అమ్మ పనులు చెప్తది, అవి చెప్తది, ఇవి చెప్తది, అన్నీ చెప్తది గదా! అట్టే మా చెల్లెలు గూడా అంతే. మా చెల్లెలు నా దగ్గర నేర్చుకోమ్మా అంటే నేర్చుకోననింది. ఇప్పుడు బాధపడుతుంది. అట్లే ఉంటదనమాట ఏదైనా. అనేసి ఇంగ మా మా అమ్మ ఉక్సులు దారాలు నాకొచ్చు గదా! నేను నేర్పించుకుంటాను మా పాపకి. నువ్వు ఆ డ్రెస్సులు కుట్టేది ఒక్కటి నేర్పించు అని చెప్పిందనమాట. ఇంగ సరే గదా అనేసి మా అక్క నాకు అప్పుడు డ్రెస్సులు కుట్టేది కుట్టేదైతే నేర్పించింది. ఇంగ తర్వాత ఇంగ నేను మళ్ళీ టెన్త్ క్లా ఆహ్, టెన్త్ క్లాస్ హాలిడేస్ అయిపోయినాయి కదా! ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయితే జాయిన్ అయిపోయినా. ఇంగ జాయిన్ అయిపోయిన తర్వాత ఇంకా మా అమ్మకు హెల్త్ బాలేకొచ్చిందనమాట. ఇంగ అందుకోసం అనేసి ఇంటర్ ఫస్ట్ ఇయర్‌లోనే డిస్కంటిన్యూ అయిపోయినా. అంటే ఇంగ ఇంటర్ సెకండ్ ఇయర్ అయితే ఎళ్ళలే. అప్పుడు నాకు ఇంటరు ఫస్ట్ ఇయర్‌లోని మంచి మార్క్స్ వచ్చినాయి. టెన్త్ క్లాస్‌లో కూడా మా స్కూల్ టాపర్‌ని నేనే అనమాట అప్పట్లో. మంచి చదువు ఉండే. కానీ ఏం చేద్దాం, సరస్వతి ఉండింది. <chuckles> కానీ లక్ష్మీదేవి వెనక్కి లాగింది. <laughs> అంటే సరస్వతి ఉంటే లక్ష్మీదేవి వస్తది అంటారు గదా! కానీ అది తప్పండి. లక్ ఇప్పట్లో ఎ- ఎట్లుందంటే లక్ష్మీదేవి ఉంటేనే సరస్వతిని సరస్వతి దగ్గరికెళ్ళగలుగుతున్నామనమాట. అట్లా అయిపోయింది. మన సమాజం మొత్తం అట్లే అయిపోయిందండి. ఇప్పుడు మా పిల్లలకి ఫీజు కట్టాలన్నా ఎంత డబ్బులయినాయి తెలుసా? నిజంగా ఆశ్చర్యపోతున్నాను నేనైతే. నాకైతే ఆ ఫీజులు వింటే హార్ట్ స్ట్రోక్ వచ్చేలాగుంది. మళ్ళీ ఎక్కడికెక్కడికో పోయి మళ్ళీ ఇక్కడికి ఇక్కడికొచ్చినా. సరే అయితే. ఇప్పుడు ఎక్కడిదాకా చెప్పినా నేను? ఎక్కడిదాకా చెప్పినా? నాకేమో మతిమరుపాయే. ఈ మధ్య పెళ్లయినాక మతిమరుపు కూడా బాగొచ్చింది. <laughs> కానీ ఏందోలే. ఆహ్, ఎక్కడిదాకొచ్చినా? గుర్తు రావట్లే. <laughs> అదే డిస్కంటిన్యూ అయిపోయినా. తర్వాత, తర్వాత ఏం జరిగిందంటే కొద్ది రోజులు కమిషన్ కుట్టనీకి పోయినా అనమాట నేను. ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత. కమిషన్ మురళక్క అనేసి అక్క మంచి ఇన్‌స్టిట్యూట్‌లో అయితే ఎస్ చేశారనమాట అక్క. మామూలుగా అయితే ఆహ్, వాళ్ళ హస్బెండు ఆహ్, లెక్చరర్, గవర్నమెంట్ లెక్చరర్. అక్క బొటేక్ పెట్టేసి నడుపుకుంటా ఉందనమాట. అందులో టైలరింగ్ వాళ్ళు కావాలి అని అన్నారు. నేను పోయినా. నేను పోయినప్పుడు అక్క అన్నారు, ఈ పాప అంటే <smacks lips> tailoring కుట్టాలంటే పేషెన్స్ ఎక్కువుండాలి. ప్లస్ నేను ఎన్నో స- ఏది చ- కుదరకపోయినా చాలా సార్లు ఆహ్, ఇప్పిస్తాను నేను. అంటే ఇప్పించి మళ్ళా కుట్టిస్తాను. నీకు ఆ పేషెన్సీ ఉందా? ఎందుకోసమంటే నువ్వు కుర్రదానివి కదా! అక్కడంతా పెళ్లయ్యి పిల్లలున్న అక్క వాళ్ళు ఉన్నారనమాట. అక్కడ నేను ఒక్కదాన్నే పెళ్లి కాని అమ్మాయిని మిషన్ కుట్టేకి పోయేటప్పుడు.
ఆహ్, అంటే అక్క ఏం పర్లేదు నేను కుడతాను అని చెప్పినా అనమాట. ఫస్ట్‌లో నాకు డ్రెస్సులే వచ్చాక నాకు బ్లౌజులు రావు అని చెప్పిన. అప్పుడు అక్క నాకన్ని డ్రెస్సులు ఇచ్చేదనమాట. డ్రెస్సులు ఇచ్చి చూసింది. బాగా స్టిచ్చింగ్ నీట్‌గా కుట్టడం అయితే జరిగిందనమాట. అప్పటి నుంచి అక్క ఏదైనా పర్లేదు ఈ అమ్మాయి బాగానే పికప్ అయితుంది అనేసి ఇచ్చిందనమాట. అప్పట్లో కమిషన్ ఎంతని తెలుసా అండి? జాకెట్ అంతా కుడితే నలభై రూపాయలు. జాకెట్ మొత్తం నలభై రూపాయలు అనమాట. ఇట్లా జాయింట్ చేస్తే పది రూపాయలు. జాయింట్లు చేస్తే పది రూపాయలు జాకెట్‌కి. అంటే అప్పుడు జాకెట్ రేట్ ఎంత ఉండే? ఎనభై రూపాయలు ఏమో ఉండే జాకెట్ రేటు. బయట అయితే అరవై రూపాయలు ఉండింది. లైనింగ్ జాకెట్ అయితే అరవై రూపాయలు. అరవై రూపాయలు కూడా కాదేమో, యా మామూలుగా ప్లెయిన్ జాకెట్ ఇరవై ఐదు రూపాయలు, ప్లెయిన్ జాకెట్, లైనింగ్ జాకెట్ నలభై యాభై రూపాయలు తీసుకుంటుండే. కానీ ఇవి మీది బోటెక్ కదా కాబట్టి ఎనభై రూపాయలు తీసుకుంటుండే అనమాట జాకెట్కి అక్క. నేను జాయింట్ ఇట్లా జాయింట్ కొద్ది రోజులు తర్వాత ఒక అక్క బ్లౌజ్ కుట్టే అక్క మానుకుందనమాట, హెల్త్ బాగాలేక. మానుకునేసరికి నేను దాదాపు అక్క దగ్గర సంవత్సరంన్నర దాకా కుట్టిన, కమిషన్కే కుట్టిన అక్క దగ్గరే, మురళక్క దగ్గరే. ఒక అక్క బ్లౌజులు మానుకుందనమాట. అక్క మానుకున్నప్పుడు అక్క అన్నారు, సరే నీకు నేను బ్లౌజులు కుట్టడం నేర్పిస్తాను అన్నారనమాట అక్క. అంటే సరే అక్క నేను నేర్చుకుంటాను అని చెప్పిన. చిన్నగా ఇట్లా ఫస్ట్ జాయింట్ నేర్పించింది అనమాట. ఇలా అంటే లైనింగ్ కటింగ్ వాళ్ళే చేస్తారు, మొత్తం అయితే కటింగ్ అంతా వాళ్ళదే ఉంటుంది, మనది ఓన్లీ స్టిచ్చింగ్ అనమాట. ఇట్లా జాయింట్ ఇట్లా మొత్తం అంతా లైనింగ్ అయితే అతికియాలన్నమాట జాకెట్కి మొత్తం. చూసి బాగానే అతికిచ్చేదాన్ని. అప్పుడు రోజు ఒక ఇరవై జాకెట్ల దాకా అతికిచ్చేదాన్ని అనమాట. అంటే అప్పుడు లైనింగ్ అతికిస్తే పది రెండు వందలు రోజు నా కూలి రెండు వందలు. ఆ సరే బాగానే ఈ అమ్మాయి బాగానే పికప్ అవుతుంది, బాగానే కుడుతుంది అనేసి అక్క సరే నేను నేర్పిస్తాను నీకు చిన్నగా నేర్చుకుంటావా అనింది. అంటే సరే అక్క నేర్చుకుంటాను అన్నాను అనమాట. ఇంకా అక్క మంచిగానే అంటే నా వరకైతే బాగానే చిన్న చిన్న అయితే టెక్నిక్స్ ఏం చెప్పరు వాళ్ళు. ఎందుకోసం అంటే కటింగ్ అన్నీ వాళ్ళు మా మన షేప్ కుట్లతో సహా అన్ని మార్క్స్ వేసి ఇస్తారు, ఖర్చులు పెట్టిస్తారు అనమాట. జస్ట్ అయితే ప్రతిసారి లేసి వాళ్ళ దగ్గర పోవాలి. ఇప్పుడు ఇట్లా జాయింట్ చేసినా అక్క మంచిగా జాయింట్ చేసినా అని చెప్పాలి, మళ్ళీ వాళ్ళ దగ్గర పోవాలి. అక్క ఇట్లా పెట్టి చూస్తుంది, ఇట్లా చూసిన తర్వాత అది ఇట్లా పై క్లాత్ అనేది జారకూడదు అనమాట. ఇట్లా జారిందనుకో నువ్వు మంచిగా జాయింట్ చేయలేదు వెళ్ళి మళ్ళీ అతికించుకురాపో అంటది అనమాట. అప్పుడు ఏం చేయాలి, మళ్ళీ అంతా ఇప్పాలి, మళ్ళీ జాయింట్ చేయాలి. నిజంగా చాలా పేషెన్స్ చాలా ఉండాలండి టైలరింగ్లో మాత్రం. ఇది అక్క అయితే నన్ను బాగానే మెచ్చుకున్నారు. ఎందుకోసం అంటే ఎన్ని సార్లు ఇప్పిస్తారు, ఎన్ని సార్లు కుట్టిస్తారో అబ్బబ్బబ్బబ్బా! ఒక డిజైన్ జాకెట్ కుడితే అప్పుడు కూలి అరవై రూపాయలేసేది. ఒక డిజైన్ జాకెట్ అది ఎంత హెవీ డిజైన్ ఉంటదో తెలుసా? అంత ప్యాచులు, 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 ప్యా ప్యాచులు. ఇప్పుడన్నా డిజైన్ జాకెట్‌లేసుకోవడం తక్కువయిందండి. అప్పట్లో అయితే డిజైన్ జాకెట్లు భలే! అంటే అప్పుడు స్టార్టింగ్ అనమాట. అప్పుడు మంచి ట్రెండింగ్‌లో ఉండింది నేను చేరినప్పుడు డిజైన్ జాకెట్లు. ప్రతి ఒక్కరూ డిజైన్ జాకెట్లు ఏసుకునే ఏసుకునేవాళ్ళనమాట. అట్లా నేను చిన్నగా ఆమె దగ్గర కటింగ్ అనేది రాదు గదా నాకు. తర్వాత ఏమైందంటే కటింగ్ అనేది రాదు. ఓహ్! కేవలం స్టిచ్చింగ్ వరకైతే నేర్చుకున్నా నేను అక్క దగ్గర. ఇంగ కటింగ్ రాదు రాలేదు గదా! అనేసి ఇకా ఒక సంవత్సరంన్నర కుట్టిన తర్వాత ఇంగా నేనేం జేషినా అంటే ఇంగ పక్కన నేర్చుకుందాం అనుకుంటా ఉన్నానన్నమాట. ఆలోపే అక్కే జెప్పిందనమాట. "నువ్వు బానే కుడుతున్నావు. దయాల్‌బాగ్ ఇన్‌స్టిట్యూట్ ఉంది. నేనక్కడే నేర్చుకుంది. నువ్వు గూడా అక్కడికెళ్ళి నేర్చుకో" అని జెప్పిందనమాట. సరే అనేసి దయాల్‌బాగ్ ఇన్‌స్టిట్యూట్‌కు ఇంగ నేను నేనేం చేసేదాన్నంటే ఈ అక్క దగ్గరే నేర్చుకుంటూ, ఈ అక్క దగ్గరే కుట్టుకుంటూ దయాల్‌బాగ్ ఇన్‌స్టిట్యూట్‌లో అయితే గన మిషన్ అనేది మొత్తం నేర్చుకున్నాననమాట. దయాల్‌బాగ్ ఇన్‌స్టిట్యూట్. దాని పేరొచ్చేసి దయాల్‌బాగ్ ఇన్‌స్టిట్యూట్. అందులో టైలరింగ్‌కి సంబంధించి మంచిగా నేర్పిస్తారనమాట. నేను అన్నీ అక్కడైతే నేర్చేసుకున్నా. నేర్చుకున్న తర్వాత అక్కకి చెప్పినా అనమాట. అక్క నేను నేర్చుకుంటున్నా గదా! నేను రాలేను అంటే, ఇంగ సరే అమ్మ నువ్వు రాకుంటే మళ్ళీ పర్లేదు నేర్చుకో అని జెప్పింది. ఇంగ నేను నేర్చుకొని అప్పటినుంచి నేను కుట్టడం అయితే మొదలుపెట్టినానండి. కానీ స్టార్టింగ్‌లో, స్టార్టింగ్‌లో ప్రయోగాలన్నీ మా అమ్మ జాకెట్ మీద చేసేదాన్ని. ఎందుకోసమంటే ఎట్లున్నా యేసుకుంటారు గదా! మా అమ్మ కూడా టైలరే. కానీ అమ్మ మా అమ్మ స్టిచ్చింగ్ వేరుగా ఉంటదనమాట. తర్వాత నా స్ నేను నేర్చుకున్న స్టిచ్చింగ్ వేరు. కానీ మా అమ్మ గూడా నా స్టిచ్చింగే నచ్చిందని జెప్పింది. నీ మెథడే బావుందమ్మా. ఇదే ఈజీగుంది. ఇట్లనే నేర్చుకో, ఇట్లనే కుట్టు అని జెప్పిందనమాట. స్టార్టింగ్‌లో పక్కనోళ్ళవి తీసుకున్నప్పుడు కొంచెం కొంచెం రిమార్క్స్ అయితే వచ్చేవన్నమాట. మెయిన్ చంకల దగ్గర ముడతలు పడడము, తర్వాత లైనింగ్ అంటే అన్నీ వచ్చేవే. షేప్ కుట్టు కొంచెం పక్కకు జరగడము. అట్లా దాదాపు ఒక ఐదు, ఆరు జాకెట్లు పక్కనోళ్ళవి గూడా ఇచ్చేసి అంటే ఫస్ట్ తక్కువకు కుట్టేదాన్ని. నేను నేర్చుకుంటున్నా గదా! నేను నేర్చుకోవాలి. ఇప్పుడు ఒక డాక్టరయినా స్టార్టింగ్‌లో ఇద్దరు ముగ్గురిని ఎయ్యందే డాక్టర్ కాలేరంటారు గదా! అట్లనే ఒక టైలర్ గూడా అంతే అనమాట. ఓ ఒక ఐదు, ఆరు జాకెట్లు ఇది గాందే అంటే జాకెట్టు ఇప్పుడు అది ఎందుకు అట్లా వచ్చింది అనేది వాళ్ళు వేసుకున్నప్పుడు, వాళ్ళు మనకు చూపించినప్పుడు అర్థమైతదనమాట. అంటే ఈ కుట్టు నువ్వు కొంచెం ముందుకేసుకుంటే అది సెట్ అయిపోతది. ఈడ కొంచెం లూజ్ ఉంది కాబట్టి మనం తొక్కిస్తే సెట్ అయిపోతది అనేది అర్థమైపోతదనమాట. ఆటోమేటిక్‌గా కుడతా ఉంటే అన్నీ అర్థమైపోతాయండి. తర్వాత బాగా కుట్టడం నేర్చుకున్నా అనమాట. నేను మురళక్క దగ్గర నేర్చుకునేటప్పుడు అక్క మంచి మంచి ఈవెంట్లు డ్రెస్సులు అవన్నీ కుట్టేదనమాట. లాంగ్ ఫ్రాక్స్, ఈవెంట్స్ ఈవెంట్స్ ఒప్పుకుంటది అక్క స్కూళ్ళల్లో పిల్లలకి. ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ అనుకోండి, పిల్లలకి అందరికీ డ్రెస్సులు కుట్టాలి అంటే అక్క ఒప్పుకుంటది అనమాట. పిల్లలందరూ వస్తారు, ఒక రోజు వచ్చి అందరు కొలతలు తీసుకుంటారు. అప్పుడు నేనేం చేస్తా అంటే కుట్టుకుంటా ఉన్నప్పుడు ఆ కొలతలు ఎలా తీసుకుంటుంది, ఎలా రాసుకుంటుంది అనేది అన్ని గమనిస్తా ఉంటామన్నమాట. అందరం అంటే నేను ఒక్కదానే కాదు, అక్కడ ఉండే అందరూ అందరు గమనిస్తా ఉంటారు. మేము మా పని మేము చేసుకుంటున్నాం, మళ్ళీ తర్వాత మాట్లాడుకుంటాం అనమాట. అక్క కొలతలు ఇట్లా తీసుకోవాలా, ఇక్కడ తీసుకోవాలా. ఎక్కువ టైం అయితే ఉంటదండి, ఎంతసేపు ఉన్నా కుట్టుకొని ఇప్పుకొనికే సరిపోతుంది అనమాట అక్కడైతే. ఇంకా చిన్నగా నేను కూడా ఇంకా దయాల్బాగ్ ఇన్స్టిట్యూట్లో చేరినా కదా, అక్కడ కొన్ని కొన్ని టెక్నిక్స్ నాకు కూడా బాగా నచ్చినాయి అనమాట టైలరింగ్వి. అట్లా కుట్టడం మొదలు పెట్టిన. ఆ తర్వాత బాగా కుట్టబట్టిన. బాగా అంటే మామూలు కాదు, ఒక రోజుకి ఆరేడు లైనింగ్ జాకెట్లు కుట్టేదాన్ని అనమాట. నిజంగా అండి మిషను చాలా బతుకు తెరువు ఇచ్చిందనమాట నాకు, నా కుటుంబానికి. పెళ్లి కాకముందు అయితే గిన చెప్తున్నా కదా, రోజుకి ఆరేడు జాకెట్లు లైనింగ్ జాకెట్లు కుట్టేదాన్ని. ఇట్లా మిషన్ దిగను, పొద్దునే చీకట్లో లే చీకట్లో లేసి కటింగ్ చేసుకుంటే రాత్రి ఎనిమిది దాకా కుడతా అనమాట మిషను. ఎనిమిది దాకా కుడతా. అప్పటికి ఎనిమిది అప్పటి వరకు ఏడు జాకెట్లు ఏడు జాకెట్లు మధ్యలో దిగి ఫుడ్ తీసుకొని మళ్ళీ మధ్యాహ్నం కాసేపు రెస్ట్ తీసుకొని ఎనిమిది దాకా అయితే కుడతా అనమాట. అట్లా టైలరింగ్లో అయితే గిన మంచిగా మంచిగా నేర్చుకున్న తర్వాత నేను కూడా ఈవెంట్లు కూడా కుట్టిన కొన్ని, అంటే కొన్ని స్కూళ్ళకి, స్కూల్లో డ్యాన్స్ వేసే పిల్లలకి లంగా చోళీలు అట్లా ఉంటాయి కదా, అట్లా నేను కూడా ఒప్పుకొని అయితే కుట్టేదాన్ని అనమాట. తర్వాత కొద్ది రోజులు యూనిఫామ్లు కుట్టిన, గవర్నమెంట్ తరపున వస్తున్నాయి కదా యూనిఫామ్లు, అలాంటివి కూడా కుట్టిన కుట్టేదాన్నే అండి అన్నీ. తర్వాత దా ఏడు మంది పిల్లలకైతే టైలరింగ్ కూడా నేర్పించిన అనమాట. ఏడు మంది దాకైతే నేర్పించిన పిల్లలకి టైలరింగ్. ఉండింది కానీ టైలరింగ్లో మంచిగా పెట్టి మంచి కుట్టుకోవాలి, ఇంకా మంచి మంచి డిజైన్లు నేర్చుకోవాలి అనేది నా ఆశ. కానీ మ్యారేజ్ అయిన తర్వాత ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయని, అంటే అందరికీ సెట్ అవుతుంది అనేది చెప్పలేమండి నిజంగా. కొందరికేమో కొందరు మ్యారేజ్ అయిన తర్వాత నేర్చుకుని ఉంటారు కదా, వాళ్ళకు బాగానే ఉంటుంది అనేది నేనైతే అనుకుంటున్నా. ఏదేమైనా మిషన్ వంటుతేనే, లేదు అంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి మిషన్ మీద. చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు నేను ఆ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తున్నా. పెళ్ళైనాక కూడా బా పెళ్ళైనాక కుట్టిన మాస ఇక్కడ కూడా కుట్టిన బ్లౌజులు కొద్ది రోజులు. ఇంకా తర్వాత నేను నాకు ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ నిలబడిందో ఇంకా అప్పుడంతా కుట్టడం అయితే మానేసిన అనమాట.
ఇంగ పాప, ఇద్దరు పిల్లలు అయిపాయే. ఇంగ పిల్లల్ని చూసుకోనికి అటు ఇటే నా సమయం అంతా అయిపోయింది. కానీ నిజంగా కటింగ్ చేసి ఎక్కుతే కరెక్ట్‌గా ఫార్టీ మినిట్స్ కల్లా జాకెట్ స్టిచ్చింగ్, కటింగ్ రెండు అయిపోతాయండి. జస్ట్ అంటే జస్ట్ ఫార్టీ మినిట్సే. అంత ఫాస్ట్‌గా అయితే కుట్టగలుగుతాననమాట. అందుకే ఇప్పటికే ఇప్పటికైనా నా బ్లౌజులు నేను బయట ఎక్కడ ఇవ్వను. నాకు నచ్చదు. యాహ్! ఒకరు కుడితే ఒప్పు ఒప్పరంటారు గదా! కానీ ఇంకొక సామెత ఏందంటే, కుమ్మరోనికి కుండ కరువు <chuckles> అంటారు గదా! అట్లనే బట్టలు కుట్టేటోళ్ళకి ఆలోళ్ళు కుట్టుకోలేరనమాట. నిజంగా. అంటే ఇప్పుడేదైనా పెళ్లి కాకముందయితే పండగలు అట్లా వచ్చినప్పుడు నేను డ్రెస్ ఎప్పుడు కుట్టుకుంటానో తెలుసా? డ్రెస్ ఎప్పుడు కుట్టుకుంటానంటే పండగ రోజు దేవునికి అంత పూజ అంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం ఇంగే పనుండదు గదా! అప్పుడు కుట్టుకొని ఏసుకుంటామనమాట డ్రెస్సులు. అట్లేసుకునేదాన్ని. మా అమ్మకు గూడా పండగ రోజే కుట్టిచ్చేదాన్ని. వీలుండదు. ఎందుకోసమంటే అదొక ఆశ అనమాట. బయటోళ్ళకి కుట్టిచ్చేస్తే డబ్బులొస్తాయి గదా! అనేది ఆశ ఉంటుండే అనమాట అప్పుడు. ఇప్పుడు కుడదామ ఇప్పుడు కుడదామని ఉన్నా గూడా హెల్త్ పరంగా చానా ఇబ్బందులున్నాయన్నమాట. హెల్త్ అసలు హెల్త్ సహకరించటం లేదు. లేదంటే నాకు మిషన్ కుట్టాలంటే ఒకప్పుడు ఎంతమంది పిల్లలకు కుట్టానో డ్రెస్సులు, ఇప్పుడు నా పిల్లలకు కుట్టుకోవాలంటే నాకస్సలు ఓపిక రావటమే లేదు అస్సలు. అస్సలు రావట్లే. కూర్చోలేకపోతున్నా ఫస్ట్ ఎక్కువ సేపు. ఈ సయాటికా ఒకటొచ్చింది. నిజంగా అండి పెళ్లయితే ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయని నాకస్సలు తెలీదు. అందరికీ ఉండవు. మళ్ళీ చెప్తున్నా అందరికి ఉండవు. ఆహ్, మేబీ వాళ్ళకొచ్చే హెల్త్ డిసీజ్ వల్ల ఇట్లా అయిపోతారంతే. మళ్ళీ అట్లా అనుకోని అందరూ అనుకునేరు. ఓయమ్మ ఇట్లుంటాయి, ఇట్లుంటాయని. కానీ కాదండి. అంటే ఇ- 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 ప్లస్ ఏందంటే నేను పెళ్లి కాకముందు కర్రల బ్యాగులుంటాయి గదా! జూట్ బ్యాగులు, కర్రల బ్యాగులు అలాంటివి గూడా కుట్టేటోళ్ళం. తర్వాత మంచాలండి. నవారు మంచాలు తెలుసా మీకు? సన్న నవారు మంచాలుంటాయి గదా! ఆ సన్న నవారు మంచాలు గూడా అల్లేటోళ్ళమనమాట. నిజంగా పెళ్లి కాకముందు చానా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడు పెళ్లయిపోయినాకైతే లైఫ్ హ్యాపీగానే ఉందండి. అంతే. దేవుడు కొద్ది రోజులు కష్టాలుంటాయి. కొద్ది రోజులు సుఖాలుంటాయన్నమాట. అట్లా ఉంటది. ప్రస్తుతానికైతే జీవితమైతే బాగానే ఉంది. నేను అప్పుడు పెళ్లి కాకముందు కర్రల బ్యాగులుంటాయి తెలుసా అండి? మనకెక్కడికైనా షాపింగ్‌కెళ్ళినప్పుడు బట్టలు ఎక్కువ కుట్- ఎక్కువ కొన్న తర్వాత కర్రల బ్యాగులండి. కర్రల బ్యాగులు. ఆ కర్రల బ్యాగులు తెలుసా? నేను ఒక రోజుకి మూడు వందల కర్రల బ్యాగులు కుట్టేదాన్ని.
మూడు వందల కర్రల బ్యాగులు. అంటే మా చిన్నప్పటి నుంచి మా అమ్మ కుట్టేది కర్రల బ్యాగులు. ఆ తర్వాత నేను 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 మా చెల్లెలు ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళు కుట్టేటోళ్ళం అనమాట. మా చెల్లెలకి పెళ్ళైన తర్వాత ఇక నేనే కదా, అప్పుడు అన్ని రోజుకి మూడు వందల కర్రల బ్యాగులు, మూడు వందల కర్రల బ్యాగులు అయితే కుట్టేదాన్ని అనమాట అప్పట్లో. ఇదండి నా టైలరింగ్ జర్నీ.